అమ్మ చేతి వంటని గుర్తు తెచ్చే చక్కని దొండకాయ ధనియాల కారం కూర మీకోసం ఈరోజు నేను చేసి చూపిస్తున్నానండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు ఒకసారి అన్నంలో కలుపుకుని చూడండి, అన్నం అంతా కూడా ఇదే కూరతో తినేస్తారు. అంత చక్కని రుచిగా ఉంటుంది. చేసుకోవటం కూడా చాలా సులభం. తక్కువ పదార్థాలతో ఎక్కువ రుచిగా ఈ కూరను మనం చేసుకోవచ్చు. ఈరోజు దొండకాయ ధనియాల కారం కూరండి. మనకి బంతి భోజనాల్లో అయినా, ఫంక్షన్స్లో అయినా, మన ఇంట్లో అయినా ఎప్పుడైనా సరే చాలా టేస్టీగా చేసుకునే కూర. కొంచెం కూర కలుపుకుంటే బోల్డ్ అన్నం కలిసి ఒకటికి నాలుగు ముద్దలు తింటామండి. అంత చక్కటి కూర. దొండకాయ గమ్మున కొంతమంది ఇష్టపడరు, కానీ ఇలా చేసి చూడండి ఎంత బాగుందో మీకే తెలుస్తుంది. దీనికోసం నేను ఒక పావు కేజీ దొండకాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈ దొండకాయని నేను చీరికిల్లా చేసి తరిగి పెట్టుకుంటాను. దీనికోసం ఏం పోపు సామాన్లు కావాలో మీకు చూపిస్తాను. ఒక రెండు స్పూన్లు ధనియాలండి, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను మినప్పప్పు, అలాగే పెద్దవి ఎండుమిర్చి ఒక నాలుగు, అంతే. మన పోపుకి కూరకి సరిపడగా కొంచెం ఆయిల్. చూసారా, నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి మనకి చక్కటి రుచికరమైన కూర తయారైపోతుంది. ఓ ఎక్కువ అన్ని రకాలు ఏం వేసేయాల్సిన అవసరం లేదండి. వండుకునేట్లా వండుకుంటే ఒకటి రెండు పదార్థాలతో కూడా మనం కూరలు చాలా రుచిగా వండుకోవచ్చు. అది చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి. పూర్వకాలం ఇలాగే వండేవారు. మరి నాలుగైదు శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుంటే కూర బ్రహ్మాండంగా తయారైపోయేది. అలాగే నేను ఇవాళ మీకు చేసి చూపిస్తున్నాను. ముందు దొండకాయలు చక్కగా తరిగి పెట్టుకుందాం. ఎందుకంటే దొండకాయలు ఈ చివర్లు ఇలా కట్ చేసుకుని ఇలా ఇలా తరిగి పెట్టుకుంటే మన నాలుగు పక్షాల్లాగా చక్కగా ఉంటుంది కూర. ఇప్పుడు ఇలా దొండకాయలన్నీ తరిగి పెట్టేసుకుందాం. ఇలా మనం అన్ని దొండకాయలు ఇలా నాలుగు పక్షాలుగా తరిగేసి పెట్టేసుకున్నామండి. ఇప్పుడు పోపు వేయించు ఇప్పుడు బండి పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ముందు పోపు సరిపడగా ఆయిల్ వేసుకుందాం. పోపు అంటే పోపేనండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, లే నాలుగు మెంతులు, ఇంతే పోపులంటే. అవి వేసుకున్నప్పుడే ఆ కూరలకి ఆ కమ్మదనం, ఆ రుచి వస్తుంది. మెంతులు ఎక్కువ వేయకూడదండి. ఊరికి ఒక నాలుగు అంటే నాలుగు మెంతులు అంతే. మళ్ళీ ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. కొద్దిగా ఒక అర స్పూన్ అనుకోండి మీరు. కొంచెం ఇంగువ, ఇప్పుడు శనగపప్పు వేద్దాం. మెంతులు వేగాయి, శనగపప్పు కొంచెం వేగిన తర్వాత ధనియాలు వేద్దాం. మన అమ్మలు అమ్మమ్మలు ఇలాగే చేసేవారు. చక్కగా ఎంత బాగుండేవో కారం పెట్టిన కూరలండి. చక్కగా ఉండే కొంచెం కూర అయినా కానీ ఎక్కువ మందికి సరిపోయేది. అది ఒక అర కేజీ దొండకాయలు వండితే ఇంచుమించుగా ఒక పది మంది తినేవారు. అలా ఉంటుంది కారం పెట్టిన కూరలు వండుకున్నా ఉంటే మనం. ఈ వేపుళ్ళు వేయిస్తే ఏముంది అసలు, ఓ నూనె పోయటం తప్ప. కాస్త నూనె కూడా అవాయిడ్ చేసినట్టు ఉంటుంది మనకి. ఈ కూరలు కూడా చక్కగా ముద్ద కూరలు మనకి తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మినప్పప్పు, ఆవాలు, ధనియాలు ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఎండుమిర్చి వేద్దాం. ఎండుమిర్చి తొందరగానే వేగిపోతాయి అన్నమాట, అది మాడిపోతాయి. అందుకని నువ్వు కొంచెం వేగిన తర్వాత మనం ఎండుమిర్చి వేసుకోవాలి. పోపులు ఎప్పుడూ నిదానంగా వేయించుకోవాలండి. హడావడి పడిపోయి హైలో పెట్టి వేయించేసామంటే మాడిపోతాయి, మాడు వాసన వస్తుంది తప్ప రుచి పచ్చి ఉండదు. అందుకని చక్కగా సిమ్లో పెట్టుకుని కాస్త నిదానంగా చేసుకోవాలి. ఏ వంటలైనా అంతేనండి, మనం కొంచెం శ్రద్ధ పెట్టుకుని నిదానంగా చేసుకుంటే అన్ని వంటలు కూడా సూపర్ టేస్ట్గా ఉంటాయి. అది ఎలా వండినా సరే చక్కగా ఉంటుంది. మనం చూపించే శ్రద్ధలో ఉంటుంది ఆ కూరల టేస్ట్ అంతాను. అప్పుడు అందరూ కూడా చక్కగా ఇష్టంగా తింటారు. చూడండి, చూసారా ఇలా ఎరుపు రంగులోకి వచ్చాయి కదా. ఇప్పుడు మనం మిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం వేగిపోయిన తర్వాత నూనె రాకుండా ఈ పోపు జాగ్రత్తగా తీసేసుకుని మిక్సీలో మరీ మెత్తగా కాదండి, అలా మరీ బరకా కాదు, మధ్యస్థంగా మనం దీన్ని గ్రైండ్ చేసుకుందాం. కొంచెం బరక బరకగా ఉంటేనే ఆ పప్పులు తగులుతూ ఈ కారం పెట్టిన కూరలకి రుచి వస్తుంది. మరి మెత్తగా పేస్ట్లా చేసేసినా బాగుండదు. ఇది పోపు వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇలా మనం జార్లోకి తీసేసుకుందాం. నూనె రాకుండా ఇలా తేల్చుకుని ఇందులోకి వేసేసుకుందాం. ఎందుకంటే ఇదే నూనెలో మళ్ళీ మనం ఈ దొండకాయ ముక్కలు వేసేసుకోవచ్చు. ఆ నూనె ఏం వేస్ట్ చేయాల్సిన పని లేదు, వేరే మూకుడు పెట్టాల్సింది లేదు. దీంట్లోనే మనం మళ్ళీ ముక్కలు వేయించేసుకోవచ్చు.
చూసారా, పోపు అంతా తీసేస్తే నూనె ఇంకా మనకి అలాగే ఉంది. ఆ నూనెలో మనం తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి కలిపేద్దామండి. కలిపేసి సిమ్లోనే పెట్టుకుని మనం మగ్గించాలండి, వేగిపోకూడదు. బాగా మాడిపోయినట్టయితే బాగుండదు. చక్కగా సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసామంటే ఒక్క పది నిమిషాలకి ఇవి మనకి చక్కగా ఉడుకుతాయి అన్నమాట, మగ్గినట్టు అవుతాయి. ఇలా మూత పెట్టేసుకుని ఇప్పుడు ముక్కలు మెల్ల మగ్గాయేమో చూద్దామండి. ఎప్పుడూ కూడా చక్కగా ఇలా మగ్గినట్టు ఉండాలండి కూర, అప్పుడే రుచిగా ఉంటుంది. చూసారా, చక్కగా ఇలా మాడిపోకూడదు. ఇలా మగ్గినట్టు ఇలా మనం నొక్కామనుకోండి కొంచెం ఉడకాలన్నమాట. లేకపోతే ఇలా ఇలా మనం అనగానే ఇలా కట్ అయిపోవాలి, అప్పుడు మెత్తగా ఉడికిపోయినట్టు. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టేద్దామండి, చక్కగా మగ్గిపోతాయి. చూద్దామండి, మనకి ఈ ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. దొండకాయ ముక్కల్లో ఎప్పుడు ముందర ఉప్పు వేయకూడదండి. ఉప్పు వేస్తే కనుక అవి మగ్గవు. మనం మగ్గిన తర్వాత మాత్రమే మనం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే చక్కగా ఒక రెమ్మ కరివేపాకు, చక్కగా మంచి సువాసనగా బాగుంటుందండి. ఫ్రెష్ కరివేపాకు అలా వేసుకున్నామంటే ఒకసారి ఇవన్నీ కలిపేద్దాం బాగా. మనము రోజు ఉత్తి రోజుల్లో కుదరకపోయినా కనీసం సాటర్డే సండే అలాంటప్పుడైనా ఇలాంటి చక్కగా ముద్దకూరలు చేసి పెడుతూ ఉంటేనండి బాగుంటుంది. చక్కగా మనం కూడా పాతకాలం రుచులన్నీ కూడా మనం పిల్లలకి తెలిసినట్టు అవుతుంది, చక్కగా వాళ్ళకి తినిపిస్తూ ఉంటే, ఎప్పుడూ ఫ్రైలే కాకుండా. ఇప్పుడు ముక్క ఉడికిపోయిందండి, ఉడికిసారా? అలా అంటే అలా ముక్క ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారం వేసేసుకుందాం దీంట్లో. ఇదిగో చూడండి, ఇలా ముట్టుకుంటే అలా ముక్క ఇది అవ్వాలన్నమాట, అంటే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఈ కారం వేసేసుకుందాం. మనం ఈ కారం అంతా మనకు సరిపడగా అంటే వేయించాను నేను, కాబట్టి దీనికి సరిపోతుంది.
ఈ కూరకు సరిపడగానే నేను వేయించాను. ఈ ధనియాల కారాలు అప్పటికప్పుడు వేయించుకుంటేనే మంచి సువాసనగా బాగుంటాయండి ధనియాల వాసనతోటి. చూడండి, కూర చక్కగా గుమగుమలాడుతోంది. చక్కటి మంచి ధనియాల సువాసనతో కూర చాలా బాగుంటుందండి. అది రెడీ అయిపోయింది. ఒక రెండు నిమిషాలు కనుక మనం మూత పెట్టేసామంటే కూరకి ఈ ధనియాల కారం అంతా కూడా పడుతుందన్నమాట. ఒక్క ఐదు నిమిషాలు అలా మూత పెట్టి ఉంచేద్దాం. ఇదిగోనండి, చక్కటి దొండకాయ ధనియాల కూర కూర రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకో.